హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. కంబైన్డ్ జత అండి ఇది. ఇప్పుడు మీరు చూసినటువంటి గిత్త వచ్చేసి గొట్టిపాటి రవికుమార్ యూత్ ఫోర్స్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు కంబైన్, మేస్త్రి ఖాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి గ్రామం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా అండి. ఈ జత కంబైన్డ్ జత అండి. ఈరోజు కారంపూడిలో జరిగినటువంటి ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన అయితే ఇవ్వడానికి అయితే వచ్చిందండి. గొట్టిపాటి రవికుమార్ గారి గొట్టిపాటి రవికుమార్ యూత్ ఫోర్స్, చిలుకూరు నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, మేస్త్రి కాదన మస్తాన్ గారు, యద్దనపూడి గ్రామం, బాపట్ల జిల్లా. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.